నమస్కారం అందరికీ. నేను తెలుసుగా మీ village boy Seshu YouTube channel. ఈ రోజు అయితే కర్నూలు డిస్టిక్ ఆస్పరి మండలం అట్టెకల్ గ్రామంలో అయితే అంతర్రాష్ట్ర గిరికబండి పోటీలు అయితే నిర్వహించడం జరిగింది. ఇది వచ్చేసి మన రైతుని అడిగి తెలుసుకున్నాం. అన్న, మీ పేరు?
నల్లయ్యప్ప.
నల్లయ్య. ఏ ఊరన్నా?
గుడికెళ్ళ.
గుడికల్ గ్రామం. ఎన్నో ప్లేస్ కొట్టింది ఇక్కడ?
ఫస్ట్ ప్లేస్ ఇవి, సెకండ్ ప్లేస్ అది.
ఫస్ట్ ప్లేస్ ఇది, సెకండ్ ప్లేస్ అది. ఫస్ట్ ప్లేస్ కొట్టేశారు కదా, మన రైతులకి ఏమని చెప్తగలరు సంతోషంలో?
ఏం సంతోషం లేదు, మామూలే, ఓటమి గెలుపమి అంతే.
అంటే ఈ ఫస్ట్ ప్లేస్ కొట్టడానికి మీరు ఎన్ని రోజుల నుంచి కృషి చేసి కష్టపడి ఉండొచ్చు?
ఏం లేదు, ఏం లేదు, తెచ్చిండేదే 15 దినాలు అయితే.
15 దినాలు.
అటేకల్ గ్రామం 36వ దస్తగిరయ్య స్వామి గారి ఉరుసు సందర్భంగా గిరకబండ్ల పోటీ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఫస్ట్ ప్రైజ్ గెలిచినటువంటి మన గుడికల్లు నల్లన్న, చాకల నల్లయ్య అనే వ్యక్తికి ఫస్ట్ ప్రైజ్ రావడము హర్షణీయం దగ్గ విషయం. కాబట్టి ఈ మా గ్రామంలో ఇట్లా ప్రోత్సాహకర కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళు కూడా నమ్మకంగా ఎద్దుల్ని ఏమో గిరకబండ్ల పోటీలకి తోలుకొని వచ్చి వాళ్ళకి కూడా ఎటువంటి సదుపాయాలు ఇబ్బంది లేకోకుండా అట్లా మసంగా మంచిగా కల్పించి వాళ్ళు మంచిగా చేసి వాళ్ళు మేము ఆ సదుపాయం కల్పించినందుకే వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంలకి ఇటువంటి ఆటలకు పాల్గొనడానికి ఉత్సాహంగా ఉండారు. ఇటువంటి ప్రోగ్రాంలకి మరీ మరీ మేము ఒకవేళ భగవంతుని కృప వల్ల ఇంకా ఎక్కువ ప్రోగ్రాంలు పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళు వచ్చి పాల్గొనే అవకాశం మాకు దేవుని ఆశీర్వాదం కలగాలని ఈ మా గ్రామం తరపున వచ్చిన వారికి అందరికీ నా కృతజ్ఞతలు ఫస్ట్ ప్రైజ్ 20,116.
ఫస్ట్ ప్రైజ్ ఎంత పెట్టారు? Second prize?
Second prize 15,016.
Okay, thank you.